హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel GowriTanayas Kitchen. నేను మీ గౌరీనండి. ఈ వీడియోలో మీకు ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. సో ఇన్స్టాంట్గా మనము అప్పటికప్పుడు ఎలాంటి పిండి రుబ్బుకునే పని లేకుండా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎలాంటి హడావిడి లేకుండా తొందరగా క్విక్గా మీ బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకోవచ్చండి. సో దీనికోసం మనము ఎటువంటి పిండి రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. ఇన్స్టాంట్గా 3 ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ రెసిపీని అయితే చేస్తున్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అండి, ఒక కప్పు అటుకుల్ని, ఏ కప్పుతో అయితే అటుకులు రవ్వని తీసుకున్నారో అదే కప్పుతోనే మనము కర్డ్ కూడా తీసుకోవాలండి. పెరుగు కూడా వేసేసేయండి. సో ఈ మూడు వేసి బాగా కలుపుకోవాలండి. పెరుగు మొత్తం ఆ రవ్వకి అటుకులకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఆ పెరుగు కలవకపోతే మనము కొన్ని వాటర్, ఒక కప్పు వాటర్ కూడా వేసుకుంటామండి. సో మనము ఆ పెరుగు వాటర్లోని అటుకులు మెత్తబడిపోతాయి అన్నమాట. సో మనము వేసుకున్న అటుకులు మెత్తబడడానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటాం. ఒక కప్పు లేదా హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మూడింటిని, అటుకుల్ని, రవ్వని, పెరుగుని, ఈ మూడింటిని ఒక మిక్సర్ జార్ తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందండి అలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా బాగా గ్రైండ్ చేసుకుంటే మనకి చూడండి ఎలాంటి బరక బరక లేకుండా మెత్తగా సాఫ్ట్గా మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది దోశ బ్యాటర్ లాగా. ఇందులోకి ఒక స్పూను వంట సోడా అండి, తర్వాత ఒక స్పూన్ సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా ఒకే డైరెక్షన్లోనే బాగా కలుపుకోండి పిండిని. సో నేను చూపిస్తున్నాను చూడండి, వన్ డైరెక్షన్లోనే పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండిని ఇలా స్లోగా స్ప్రెడ్ చేసేయాలండి. మరీ తిక్కేసేయద్దండి. ఇలా మనము స్ప్రెడ్ చేస్తే మనకి సరిపోతుంది. దీనిపైన ఒక లిడ్ క్లోజ్ చేసి మనకు ఒక 1 మినిట్ కుక్ చేస్తే మనకి బాగా కుక్ అయిపోతుందండి. చూసి మనము లిడ్ తీసి చూస్తే మనకి చూసారంటే బబుల్స్ బబుల్స్గా మనకి దోశ బాగా పొంగుతుందండి. మనము ఎటువంటి ఫర్మెంటేషన్ లేకపోయినా కూడా మనకి ఇలా దోశ అనేది బాగా పొంగిపోతుంది. మనము వన్ డైరెక్షన్ అయినా కాల్చుకోవచ్చు, లేదంటే టూ సైడ్స్ అయినా కాల్చుకోవచ్చు అండి. సో దీనికి కొంత ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఆయిల్ వేయట్లేదండి ఒక దోశకి, చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి పొంగిపోయి ఉంటుంది కదా, ఒక సైడ్ కాల్చుకొని ఒక సైడ్ అలానే తిన్నా కూడా సరిపోతుంది. సో మన ఇష్టం అండి, మనము 2 సైడ్స్ కాల్చుకోవచ్చు, లేదంటే వన్ సైడ్ అయినా కాల్చుకోవచ్చు. ఆయిల్ వేసుకొని అయినా తినవచ్చు, లేకుంటే ఆయిల్ లేకుండా అయినా తినవచ్చు. ఎలాగైనా సరే టేస్టీగా ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.